గోల్డ్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను పెనారస్ లో పని దీనితో పాటు ఐదు ఓడలు నాలుగు కూడా ఉన్నాయి వాళ్ళు అవును జీవితం అయితే ఓడలు బళ్ళవుతాయి బళ్ళు ఓడలు ఒక గొప్ప వ్యక్తి సెలవిచ్చాడు ఎవరో మహానుభావుడు నేనే రేపు వరల్డ్ బ్యాంక్ చెక్ వస్తుంది సూట్ల వెళ్ళి మార్చుకో లేకపోతే అరెస్ట్ చేస్తారు దిస్ ఇస్ టూ మచ్ యు సఫర్ సో మచ్ ఐ వో చెక్ అన్నాడు కదా ఏంటి డియర్ అద్దె కదా మీ నాన్న నాకు మేనమా మా మామ దగ్గర డబ్బు కొట్టేశాడు ఆ బాధతో ఆవిడ కృంగిపోయి పాల్చి తన్నేసింది ఆ డబ్బు మీ నాన్న దగ్గర నుంచి నేను సాధించే వరకు నిద్రపోను అంతవరకు మామ శపథం నెరవేరాలి ఆమె స్వర్గానికి వెళ్ళాలి మీ నాన్నకి నరకం చూపెట్టాలి అందుకే ఈ కిల్లి నోరును బట్టి కిల్లి కాదు కిల్లిని బట్టి నోరు సాగాలి మీ నాన్న భరతం పట్టడానికి ముట్టూపుడు పిట్ట రెట్టతో తయారు చేసిన నత్తకోరు కిల్లి ఇది ఎలా ఉంది పుల్లి చిరంజీవి సుఖీభవ కిల్లి మీ నాన్న చేత తినిపించు చచ్చిపోతాడా చావడు ఈ లోకం నుంచి మరో లోకంలోకి వెళతాడు ఆ లోకంలో తిక్క తిక్కగా తెల్లవారులో తిరుగుతాడు చివరి గరికి తొక్కగా మిగిలిపోతాడు ఈలోగా మనం ఇరపెట్టం ఆ డబ్బుతో నిన్ను పెట్టి హీరోయిన్ గా హాలీవుడ్ లో సినిమా తీస్తాం ట్వంటీ ఫోర్ పర్సెంట్ అయినా సరే నటన డబే మయూరి మీ నాన్న చేతి కిల్లి తినిపించు అరిటాకులు బాగుందా ఇలా ఉంది మీ ఆరోగ్యం బాగుండాలని నరాలు బలంగా ఉండాలని ఆయుర్వేద డాక్టర్ దగ్గర నుంచి స్పెషల్ గా తెప్పించిన కిల్లి అది ఓ స్పెషల్ కిల్లియా అయితే వేసుకోవాలి ఏంటి పెట్టలు అట్టేసిన వాహనం వస్తుంది అది మూలికల మహిమ నాన్న అంత మహిమైన కిళ్ళియా ఈ వయసులో కూడా పది మందికి సమాధానం చెప్పాలంటే వేసుకోవాల్సిందే నమస్కారం భద్రగారు నమస్కారం ఏమిటి ఇంత రాత్రి అయినా ఇంకా పడుకోలేదు మేము రాత్రి కదా అనే సినిమాకి వెళ్ళొస్తున్నాం సినిమా చాలా బాగుందండి వెళ్ళొస్తామండి కాంతం నెయ్యి టెన్షన్ బాగుంది కదూ చాలా బాగుందండి నేనే వీర భద్రం భద్రా ముకుందా ఎవరు గోవిందన్నే చచ్చిపోతుందా మీలో ఐక్యం చేసుకో భద్రం గారు భద్రం గారు ఇటునే కింద ఇసుకుపో ఇటు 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 దిగాలి ముకుంద మురారి కృష్ణ కాసుల గనగలలు తాళాలు ఎక్కడా మా నాన్న బంగారు మొలతాడు కట్టుకున్నాడు మీ నాన్న మత్తు దిగిపోయేలోగా మొలతాడు కట్ చేసేస్తా గిరపెట్ట బలు కుట్టేస్తా నిన్ను హీరోయిన్ ఇచ్చేస్తా కృష్ణ నాన్న మత్తు దిగిపోయినట్టుంది తా తాకుందావు పాకిస్తా కృష్ణ ఆవో కృష్ణ ఆవో కృష్ణ బయటో బయట తమరు కింద కూర్చోకూడదు కూర్చోండి స్వామి అయ్యయ్యో మీరేంటి కింద కూర్చున్నారు పదునాలుగు బాండాలే మీ పాదాల కింద ఉండగా నేను కింద కూర్చుంటే తప్పేమిడు స్వామి అదేంటండి మీరు నా కాళ్ళు నొప్పుతున్నారు ఆ అదృష్టం అందరికీ రాదు కదా కృష్ణ నా పేరు కృష్ణ కాదండి గోవిందు కృష్ణ అన్న గోవిందు అన్న మధుసూదన అన్న అన్ని నీవేరా వంట వెనదొంగ ఇవన్నీ నీవే కృష్ణ తీసుకో లేజావు ఇవన్నీ నాకెందుకండి వద్దు ఇవన్నీ డబ్బులు పెట్టిలో పెట్టేయండి నీకు వద్దంటే నాకు వద్దు ఇవన్నీ తీసుకుని నాకు ముక్తిని ప్రసాదించండి నీ విమానంలో ఎక్కించుకుని నన్ను వైకుంఠానికి తీసుకెళ్ళి కృష్ణ పరమాత్మ జయ కృష్ణా ము కుందరారి జయ జయ కృష్ణ ము కుందరారి జయ జయ కృష్ణ జయ జయ కృష్ణా జయ జయ కృష్ణ జయ జయ కృష్ణ కృష్ణ మరారి జయ జయ కృష్ణా కృష్ణ మరారి జయ జయ కృష్ణ కృష్ణ మరారి జయ జయ కృష్ణ కృష్ణ మరారి జయ జయ కృష్ణ జయ జయ కృష్ణ జయ జయ కృష్ణ జయ జయ కృష్ణ

అది మామూలే కదండి మీరు ఫోటో తీస్తారని భయపడి పారిపోతున్నారు పిల్లి గిడ్డం పీలికి మీసాలు గిన్నె పెట్టుకున్నంత మాత్రాన ఫోర్ నిలైపోతారా మంత్రి గారికి మీరు ఫోటో తీస్తే పదవి పోతుంది భార్యాభర్తలకి ఫోటో తీస్తే మీ చేత ఎక్కడ ఫోటో తీయించుకోవరు తప్పు మిమ్మల్ని చూస్తుంటే కొండ పిల్లి బొమ్మలాగా ఉన్నాను తీయించుకోండి కొత్త మాత్రం మిమ్మల్ని మీ దాని వాళ్ళు పట్టుకోగలిగి డబ్బులు ఇవ్వండి రెండు కాపీ కాపీ ఫ్రీ కాపీ లేని కలిసి ఒక్క ఫోటో దిగుదామిగా ఉందా అయితే దిగద్దాం

ఇప్పుడు మీరు అందంగా కనిపించాలంటే చేయి ఇలా వెయ్యాలి ఫోకస్ చూస్తున్నాను ఏమయ్యా చూపు కళ్ళు చేయక ఆ అమ్మాయిని చూడు ఎంత అలా చూడు క్లిక్ మళ్ళీ పైకి ఎక్కినట్టున్నాడు కృష్ణ నువ్వు మొన్న ఇవన్నీ తీసుకెళ్లకుండా మోసం చేశావు నేను ఈ రోజు మాత్రం ఒప్పుకోను పిచ్చి పిచ్చి ఆలోచనలతో చచ్చిపోతున్నాను కృష్ణ లేజా రూపాయలు నాకు అప్పుగా ఇస్తారా కర్మ మొత్తం తీసుకో చాలు వేల్చాలు గారు రెండు నెలల్లో వడ్డీతో సహా తీర్చేస్తాను జగన్నాటక సూత్రధారి నన్ను నీతో కూడా వడ్డీ వ్యాపారం చేయించదలిచావా జై జై కృష్ణ జై జయ కృష్ణ కృష్ణమురారి జై జయ కృష్ణ జై పదండి ఇది ఇంకో పదండి ఇది ఐదండి మొత్తం పాతికండి వచ్చే నెల వచ్చేస్తానండి కోళ్ళీ మేసుకోండి జై జై కృష్ణ జై జై కృష్ణ జై జై కృష్ణ జై కృష్ణ జై జై కృష్ణ జై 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 కృష్ణ కృష్ణ దూకే ప్రమాదం లేదులే సమయాన్ని ఆదుకున్నాడు అమ్మో ఏముండ మనకొద్దు చుమ్మకు చుమ్మ ఈ లక్ష చాలు మా బామ్మ డబ్బు వడ్డీతో సహా వచ్చేసి కలుపు ఎత్తుల ఏంటి అయి బాబాయ్ మీరు వాళ్ళ లక్ష రూపాయలు ఎవరు ఎత్తు పోరు దేవుడు దగ్గర అలాగే ఉన్నాయి రాత్రి కంగారు నగలు వదిలేశాడు అనమాట ఎలా కొట్టేయాలని కొట్టేసి ఇది కూడా దొంగోడని ఎట్టుకో కేకే దేవుడు యాభై లక్షల రూపాయలు సరే నగలు సంపాదించాలి మీ నాన్నని జైల్లోకి నెట్టాలి గోవిందులు బయటకు తీసుకురావాలి అర్థాంతరంగా అయిపోయింది ఎవడా దరి ఎవడో దీపావళి బాంబు పెట్టాడ ఇంజన్ వెళ్ళిపోయింది బెట్లు ఉండిపోయినాయి నేను అడ్డులతో ఆకలి వస్తారని చేశాను తినండి నా క్యాన్సిల్ అయిపోతుందని ముందే తెలిసిపోయింది ఈ మధ్య పిల్లలకి అసలు సెన్స్ కంటే సిక్స్ సెన్స్ ఎక్కువైపోయింది ఇదిగో అమ్మాయి ఆడు విషయం మాత్రం తీసి పక్కన పెట్టేయాలి ఎందుకంటే ఐదు సంబంధాలు లైన్ లో ఎట్టేశాను ఆయన చేత నువ్వు తినేసావున తినేసానా ఏంటి పంటికి నాలు తెలియకుండా వెళ్ళిపోయినాయి రెండు బడి చూడమ్మాయి చిన్న వయసులో చింతా కూడా చింతామణిలా కనబడతది అలా నిలబడకూడదు పెద్దోళ్ళ మీద ఆధారపడ అందుక లడ్డులే నువ్వు నాన్న పాతికి లడ్డూలు తినేసినట్లు ఒక లడ్డు తినట్లేదు ఏ నేనే తినేసిన ఆడు దిస్తే ఆడిది మామూలు సూపు కాదు శాతపడి సూపు ఈసారి ఫ్లాట్ లో కడిగెడితే మరే ఆడి ఫ్లాట్ కడికి కరెంట్ కనెక్షన్ ఇచ్చాను తలు పెనకాలు డోర్ బాంబు పెట్టాను పుట్టుకుంటే ప్యాట్ జమ్మకు ఇదే మనిల్లు మనీ ఈ రోజు నుంచి అమ్మాయి మన ఇంట్లోనే ఉంటుంది జాగ్రత్తగా చూసుకో ఇదిగో సంచి తీసుకో డాక్టర్ గారు ఇంట్లో ఎవరు లేరండి ఉన్నారు ఇంట్లో ఉండరు అదేంటండి అది ఎవరు లేని అనాథం నువ్వు ఉన్న అనాథం నేను అందుకే ఇద్దరం కలిసాం డాక్టర్ గారు గోవింద్ వస్తాడు కదా నాకు దూరం అయిపోడు కదా అతడికి ఏం కాలేదు కదా ఏ పిచ్చిదానా ఊరుకో అబ్బా రెండు కళ్ళు లేని కబూదిరి చేశావా తండ్రి తండ్రి అయ్యో అయ్యో రామా ఏంటండి సామాను తీసుకెళ్దామని నా ఫ్లాట్ తలుపు తీచాను అంతే ట్రాన్స్ఫార్మర్ బద్దలైపోయింది నా రెండు కళ్ళకి ఆంధ్ర పవర్ కట్ అయిపోయింది నేను గుట్టివాండిగా అయిపోయాను తాయారు నీకు యాభై ఏళ్ళు నాకు ముప్పై ఏళ్ళు నీ కూతురికి మూడు తక్కువ పాతికే ఆడగలయ్యా లేకపోతే కళ్ళు పోయి నేను యాక్ట్ చేస్తుంటే అదే కళ్ళు పోయి నేనేడుస్తుంటే జోకులేస్తావా ముసలి కేకు అయినా ఇదంతా చేసింది నువ్వేనని నాకు తెలుసు ఎక్కడికి అయ్యప్పలు చేసిన కదా గుడి దగ్గర చోటిస్తాను కూర్చొని అడుక్కో వాళ్ళంత కలెక్షన్ అయితే ఇప్పుడే పోలీస్ స్టేషన్ కు వెళ్ళి ఫ్లాట్ లోని డోర్ కి కాశ్మీర్ లోని స్కూటర్ కి శ్రీలంకలోని కారు బాంబుకి నువ్వే కారకుడు అని చెప్తా జైల్లో నీకు మంచి సెల్ ఇప్పిస్తా సరదా ఏదో అయితే తగ్గిలేకపోతావు ఏంటే ఇంకెక్కడ దాకా ఎందుకు మన ఇంట్లోనే మూలపడి ఉండు మూలపడి ఉండటానికి ఏమన్నా చీపురు కట్ట సెంటర్ లోనే ఎత్తు మీద ఉండు అయితే గుండు గీయించుకో ఆల్రెడీ గురిగించుకున్నట్టే లెక్క బాబు సభా ఇక వెళ్ళు కోటలోని చిన్న దానా వేటకు వచ్చానే నా హృదయములో నిదురించే కను పాప కరువై నూ లేదుకోడుతున్నాను బాబు అవతలకు వెళ్ళి దురుపుకో చూడలేక చూస్తున్నాను కనపడదు సోలెటి అదే చూపు లేక చూస్తున్నాను అంటున్నారు అవతలకు వెళ్ళి దురుపుకో ఆ రజనీకరమోన బింబము నీ ఆ రజనీకర మోహన బింబము గొలను నవకమల దళంబులు నీ యాబుల చేతికేదో మెత్తగా తగిలిందేమిటి మోసం చేసి ఈ ఇక్కడెక్కడో సింగరి జంగు పిల్లి చప్పుడు వచ్చేచున్నదే జంగురు పిల్లి కాదు బాబు కుక్క ఊర కుక్క పిచ్చి కుక్క చిత్త చిత్తకార్తె కుక్క చిత్త కుక్క మరి మొరగదే అలవాటు పడ్డ బాబు మొరగదు ఇలాంటి కుక్కలను ఊరికే వదిలిపెట్టకూడదు వదిలిపెడితే కనపడ్డ కుక్కలల్లా చెడగొడుతుంది సౌండ్ ను బట్టి కొరత నీ పాపం పండెను నేడు నీ భరతం పడతా చూడు జంకిటక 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 జై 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 జంకిటక ఎక్కడ ఎక్కడ ఆ కుక్క ఆ ఏహే ఎక్కడ కుక్క ఏంటండి మీ నానా కుక్కని తరిమేను ఈ బుడ్డి బేస ఇంకా ఎన్నాలండి చూస్తుంటే ఈ ప్రపంచంలో నిజాలండి ఈ గుడ్డి కళ్ళకే కనపడేలాగున్నాయి మీ నాన్న దాచిన నగలు కూడా

ఏంటి అల్లుడు రూపాయలు తెగ జోరుగా లెక్కడేస్తున్నారు చూపు దారిలో పడిపోయినట్టుంది లేదు మావయ్యా ఇందులో వందలు ఎన్ని ఉన్నాయి యాభైలు ఉన్నాయి పదులు ఎన్ని ఉన్నాయి తెలియక కొట్టు మిట్టాడుతున్నాను మీరైనా చూసి పెట్టండి అలాగే రాత్రి మా ఫ్రెండ్ ఒకడు ఫోన్ చేశాడు ఆడికి కొలిపోయా లేదు మావయ్యా నా చూపు ఎలా పోయింది అని అడిగాడు మా మావయ్య చోరు బాంబు మన విషయాలు బయటలతో మాట్లాడితే బాగోదయా నువ్వు బయట నువ్వు నువ్వు బయట కనులు రెండు కనులు లేవని నీవు కలత పడవలదు నా కనులు నీవిగా చేసి కొని చూడు ఇదిగో చిల్లీ చికెన్ బోన్లెస్ నీకోసమే తిను బోన్లెస్ ఈ ప్లైన్నెస్ కి బోన్లెస్ ఎందుకు మావయ్య నువ్వే తిను లేదు లేదు నీకోసమే వేడి వేడిగా తెచ్చాను గరం గరం కావో కావో అద్దరిపోత్ నువ్వు తిన్నా అద్దరిపోతుంది నీకోసం స్పెషల్ గా ఏ ఇంచి తీసుకొచ్చాను తిను నేను తిననుగా చంప తీసేది ఏమైనా నిప్పుల్లాగా ఏమైనా కనపడుతుంది ఏంటి నిప్పులైనా కోళ్ళైనా గుడ్డివాడికి ఒకటే కదా మావయ్య నువ్వు తినకపోతే నేనే తినిపించేస్తాను స్వామి శరణమయ్యప్ప ఇదేంటిది అనాథ రక్షకనే శరణమయ్యప్ప ఏమైంది నీకు నేను మెంటల్ గా అయ్యప్ప స్వామి మాల వేశాను మావయ్య నీ చూ తినరాదు నా బదులుగా నువ్వే మెక్కు లోపలికి కుక్కు మెంటల్ గా వేసిన మాల లెక్కలోకి రాదు నువ్వు తినాల్సిందే వద్దు మావయ్య వద్దు మావయ్య స్వామి శరణప్పం జరిగింది మావయ్య ఎవరైనా పరమపదించారా అన్నుల్ కయూ నటో పడితే ఆ కళలకు పళ్ళమేమీ కలలే ఆ కళ్ళలో నీవే కన్న పడితే నీ ఏంటి సీమ టపాకాయలు నీ కళ్ళు కనపడవు కదా టపాకాయలు అంటరాటి శ్వాసను బట్టి కనిపెట్టా అయినా ఈ రోజు దీపావళి కాదు కదా టపాకాయలు ఎందుకు తెచ్చినట్టు ఇవి టపాకాయలు కావమ్మా నీ నీకోసం పోపెడని స్పెషల్ గా తీసుకొచ్చే ఓ అబ్బో నువ్వంటేనే నాకిష్టండి విడి విట్టం నువ్వంటేనే నాకిష్టం భ్రీలతో పందిట్లో పెళ్లి జరి ఏమిటో జరుగుతున్నది శంకు చక్రాలు పెట్టి నీకు దిష్టిస్తున్నాను అయితే ఇంకా ఆలస్యం ఎందుకు వెలిగించండి లంకా దహనమునకు నాంటి ఏంటి ఏంటిది అసలు విషయం తేల్చడానికి ఇంకా గుడ్డోడిని నాటకుడితే అక్కడే కూర్చున్నాడు అనుకో తేల్చిస్తాడు అమ్మో నరిసెలు వేసిపోయాడనుకో గుడ్డోడు కాదని వెళ్ళిపోద్ది రెండు మంది చేతిలోనే ఉన్నాయి వెలిగించుకొస్తా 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 ఏడీడు ఎలా అయిపోయాడు ఏడిడు ఎక్కడికి వెళ్ళిపోయాడు ఇక్కడ పారిపోయాడు అంటే ఇంకా ఆడుకుంటుడేటి ఏంటి కాదు రాని రమ్మించు మింగించి అంటిస్తా నిన్నే ఓ బాంబు కింద తయారు చేసి కింద నుంచి ఒత్తింటిస్తే ఊరంతా పేరిపోతుందిరా